Hello friends, welcome to ICT Telugu. ఈ వీడియోలో నేను ఎందుకు ఆప్షన్ బయ్యింగ్ అనేది వదిలేశాను. So why I quit option buying. So Indian మార్కెట్లోనే చేయట్లేదు, ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్స్ అవి నడుస్తూ ఉన్నాయి లాంగ్ టర్మ్కి. సో అసలు why I quit option buying అనేది చూద్దాం. సో ఫస్ట్ ఏంటంటే ఆప్షన్ బయ్యింగ్ అసలు మనకి ఒక రిపోర్ట్ అయితే వచ్చింది. ఎప్పుడు 2000 ఓకే, మనకి ఒక సెబీ రిపోర్ట్ అయితే వచ్చింది. ఎప్పుడు? September 29, 2024. అది లాస్ట్ 3 years data. So వాళ్ళు 3 years డేటాని చూసి అబ్జర్వ్ చేసి ఈ మెట్రిక్స్ అనేది రిజల్ట్ చేశారు. సో వాళ్ళు ఏం రిలీజ్ చేశారో చూద్దాం. F&O report పర్టికులర్గా ఏదైతే మనకి ఫ్యూచర్ అండ్ ఆప్షన్ సెగ్మెంట్ ఉందో ఆ సెగ్మెంట్ వైజ్గా మొత్తం ఓవరాల్ ఇండియాలో. సో ఏం చెప్తున్నారు? Individual traders in F&O occur 1.8 lakh crore loss over 3 years. అంటే పాస్ట్ 3 yearsగా గడిచిన 3 సంవత్సరాలుగా వాళ్ళు 1.8 lakh crores అంటే 1.8 లక్షల కోట్ల రూపాయలు లాస్ అయ్యారు. అర్థమవుతుందా? సో ఈ రిపోర్ట్ గురించి మనం రీసెర్చ్ చూద్దాం. అసలు ఇది ఆల్రెడీ మన తెలుగు యూట్యూబర్స్, పెద్ద పెద్ద యూట్యూబర్స్ చెప్పారు మీకు. సో నేనేం చెప్తానో మీరు ఒకసారి చూడండి. ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ చూస్తే మనకి నెంబర్ ఆఫ్ ట్రేడర్స్ చూడండి. సో మన ఇండియాలో మహారాష్ట్రలో ఎక్కువ మంది ఉన్నారు. సో ఇక్కడ చూడండి 1.8 billion, 1 million, so 930K, 540K thousands అనమాట. సో అంతమంది ట్రేడర్స్ అయితే ఉన్నారు. సో ఇక్కడ చూడండి టోటల్ వాల్యూ చూసుకున్నారు. ఇది trading patterns tier 1 cities. Okay, tier 1 సిటీస్లో అనలైజ్ చేసి పెట్టారనమాట. కిందకు వస్తే మనకి ఏమర్థమవుతుంది, most growth in F&O trades. So ఎక్కడ గ్రో అవుతున్నారు అంటే నెంబర్ ఆఫ్ ట్రేడర్స్ ఎక్కడ ఇంక్రీజ్ అవుతున్నారు? అస్సాం, ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్, హిమాచల్ ప్రదేశ్. సో ఇక్కడ data shows the notable increase in the number of traders. So అక్కడ పెరుగుతున్నారు అనమాట, అస్సాంలో ఇంకా ఎక్కువ మంది పెరుగుతున్నారు. సో ఇక్కడ చూడండి, high losses in southern states. మొత్తం సౌత్ ఇండియాలో, సౌత్రన్ స్టేట్స్, సౌత్ ఇండియాలో ఎవరు ఎక్కువగా లాస్ అవుతున్నారు ఇక్కడ చూసుకోండి. మనమే ఉన్నాం నెంబర్ 1లో, ఎవడూ లేడు, మనమే 1.97. తెలంగాణలో అరౌండ్ 2 lakhs, 2 lakhs, 2 లక్షల మంది లాస్ అవుతున్నారు. High losses in south states, high losses in South India ఈజీగా అనుకుంటే తెలంగాణలో 2 lakhs. మనం ఏమైనా తక్కువ తిన్నామా? ఆంధ్రప్రదేశ్లో అరౌండ్ 1.5 lakhs.
పర్ పర్సన్, ఒక పర్సన్ ఇంత లాస్ అవుతున్నాడు అనమాట. సో 2 lakhs per person ఓవరాల్గా లాస్ అవుతున్నారు. అందులో ఒక పర్సన్కి వచ్చేసి 2 లక్షలు పోగొట్టుకుంటున్నాడు. సో అలా మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే 1.5 lakhs around. So round figure చెప్తున్నా, ఇక్కడ 2 lakhs, ఇక్కడ 1.5 lakhs. So ఎవరు ఎక్కువ చేస్తున్నారు అర్థమవుతుంది, లాసెస్ మనమే చేస్తున్నాం. ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి మనకి దురద ఎక్కువ కదా. యాక్చువల్గా చెప్పాలంటే నేను ఈ మిస్టేక్స్ అన్నీ చేశాను. ఎవడో పుట్టిస్తాడు, కాల్ ఇస్తాడు, మనకేమీ తెలీదు. సో డబ్బులు వస్తున్నాయి కదా అని ఎవడో టెలిగ్రామ్లో సిగ్నల్స్ ఇస్తున్నాడని జాయిన్ అవుతాం. నా కెరీర్ అలాగే స్టార్ట్ అయింది. అర్థం చేసుకోండి, ఇంతకుముందు అంటే ఎవరు చెప్పట్లేదు, సో లాస్ అయ్యామనుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో నేను ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆప్షన్ బయింగ్లో నేను చేశాను. సో ఏం తప్పులు చేసావు, ఎందుకు అవ్వట్లేదు, యాక్చువల్గా ఇది మన మిస్టేక్ కాదు, ఇక్కడ ఏం జరుగుతుందో చెప్తాను. ఆప్షన్ బయింగ్ అనేది అసలు ఎందుకు క్రియేట్ చేశారు? అదొక హెడ్జింగ్ టూల్. అది ఒక హెడ్జింగ్ టూల్. ఎవరైతే ఫ్యూచర్స్లో చేస్తారో, ఫ్యూచర్స్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను బై చేశాను అనుకుందాం. బై చేసినప్పుడు ఏం జరుగుతుంది, సడన్గా ఏదో ఒక న్యూస్ వల్ల ఎందుకో ఫాలో అవుతుంది, సడన్గా ఫాలో అవుతుంది. నేనేం చేసుకుంటాను, సో ఆల్రెడీ బై చేశాను ఫ్యూచర్స్లో, నేనేం చేస్తున్నాను, పుట్ తీసుకుంటాను, పడుతుంది కాబట్టి. పుట్ ఆప్షన్ అనేది నేను ఎందుకు వాడుతున్నాను, హెడ్జింగ్ చేయడానికి. ఆ పొజిషన్ ఆల్రెడీ కొంచెం అప్ సైడ్లో ఉన్నది, లాస్ అవుతుంది కాబట్టి నేను ఏం చేస్తున్నాను, హెడ్జ్ చేసుకుంటాను ఆప్షన్స్ వాడి. అది క్రియేట్ చేసింది ఆప్షన్స్ని. యాక్చువల్గా మనం ఏం చేస్తాం, నేకెడ్ ఆప్షన్స్ని బై సెల్, వాడెవడో సిగ్నల్ ఇస్తాడు బై చేస్తాం, వాడెవడో సిగ్నల్ ఇస్తాడు సెల్ చేస్తాం. మళ్ళీ ఇప్పుడు కొంతమంది దీనికి కూడా theories, big bar theory, green bar theory ఇవన్నీ చేస్తారు. వాడు ఎందుకు చేస్తాడు, వాడు ఆల్రెడీ 4 years 5 years ఉంటాడు. F&O ఎప్పుడు చేయాలంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ మనకి నాలెడ్జ్ అనేది 10 years, నాకు తెలిసినంత వరకు మినిమం 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి చేయాలంటే, F&O option buying చేయాలంటే. సో ఎందుకు అలా చేయాలంటే అసలు చూడండి, ఆప్షన్స్ అంటే మనకి ఏం అర్థం అవ్వాలంటే ఫస్ట్ మీరు ఆప్షన్స్ చేద్దాం అనుకుంటే సో ఇవి తెలియాలి. ఇవేంటి, ఆప్షన్ గ్రీక్స్ అంటారు, డెల్టా, గామా, తీటా, వేగా, రో. ఇందులో రెండే రెండు వాటి గురించి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటి తీటా, తీటా డికే అంటాం తెలుసు కదా, ఆ తీటా ఏంటి. ఇంకొకటి గామా. సో గామా అంటే ఏంటంటే ఇక్కడ మనకి వాలటాలిటీ ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో దాని గురించి చెప్తాను. సో ఒక ఎగ్జాంపుల్ తీసుకుని మీకు డీటెయిల్గా చూపిస్తాను ఏం జరుగుతుంది అనేది. సో నాకు తెలిసి ఈ వీడియో చూసిన తర్వాత మీరు కొంచెమైనా ఆలోచించండి, మనమే ఎక్కువ లాస్ అవుతున్నాం, మన తెలుగు వాళ్ళమే. ఒక్కసారి అర్థం చేసుకోండి. ఒక్కళ్ళు మారినా కానీ ఈ వీడియోకి నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో దానికి ఆల్టర్నేటివ్ ఏంటి, మనం ఏం చేయాలని కూడా నేను చెప్తాను. సో పాసిబిలిటీ వేస్ ఉన్నాయి, మీ దగ్గర స్కిల్ ఉంటే చేయొచ్చు. సో ఆ డిఫరెన్స్ ఏంటి, ఎందుకు మనం లాస్ అవుతున్న ఆప్షన్ బయింగ్లో నేను చెప్దాం అనుకుంటున్నా. సో చూడండి, సో ఇలా ఇవన్నీ తెలియాలి, అవి తెలియకుండా మనం చేయలేము.
చేయలేము ఇన్ the sense చేసే స్థాయికి వెళ్ళాలంటే మనకి ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఆప్షన్స్లో మనకి ఎక్స్టర్నల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. నువ్వు సింపుల్గా ట్రేడింగ్ వచ్చు నేను చేయగలను అనుకుంటే ఆప్షన్ బయింగ్ చేయలేవు, నువ్వు స్కిల్తో చేయలేవు. ఎందుకని? ఎక్స్టర్నల్ ఎఫెక్ట్ పడుతుంది. సో అవి నీ కంట్రోల్లో ఉండవు ఆ ఆప్షన్ గ్రీక్స్ అనేవి. సో వాటి గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఆప్షన్ బయింగ్ చేసే ప్రతి ఒక్కడికి తెలుసు. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసేది కూడా అర్థమవుతుంది మీకు. పుట్ అంటే ఏంటో తెలుసు, కాల్ అంటే ఏంటో తెలుసు. సో పైకి పోతుందంటే కాల్ బై చేస్తావు, కిందకి పడుతుందంటే పుట్ బై చేస్తావు. అర్థమైందా? సో ఇక్కడ చూడండి, మీరు 100 రూపాయల దగ్గర కొన్నారు, సిఈ కొన్నారు, పైకి వెళ్తుంది అనుకుని కాల్ని బై చేశారు. అదేమవుతుంది నార్మల్ డేస్లో ఏమవుతుంది, ఇక్కడ ఏమవుతుంది, తీటా డికే ఎఫెక్ట్ అవుతుంది. ప్రైస్ అనేది ఎక్కడికి మారదు. నువ్వు ఇక్కడ 100 రూపాయలు ఉంది అనుకుందాం, ప్రైస్ కూడా ఆ కాల్ ప్రైస్ ఎక్కువ 25,000 కాల్ అనుకుందాం. ఇప్పుడు ఇది నిఫ్టీ చార్టే 24,500, 25,300 దగ్గర ఉంది ప్రైస్. ఇప్పుడు 25,000 దగ్గర ప్రైస్ ఉంది. 25,000 కాల్ ఆప్షన్ అనేది 100 రూపాయలు నడుస్తుంది అనుకుందాం. అది నార్మల్ డేస్లో డికే అయిపోతే, అంటే ప్రైస్ అనేది కన్సల్టేట్ అయితే మీకు ఏమవుతుంది, సేమ్ ప్రైస్లో 25,000 దగ్గరే బై చేశారు మీరు, సేమ్ ప్రైస్లో ఉన్నా సరే ప్రైస్ అనేది ఇక్కడ కన్సాలిడేట్ అయింది కాబట్టి, అక్యుములేట్ అయింది కాబట్టి మీకు ఏమవుతుంది, ఒక 50 రూపీస్ లాస్ అవుతుంది. ఎందుకని? ఇదంతా టైం డికే, ఆ తీటా అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. ప్రైస్ అనేది ఒకే ప్లేస్లో ఉంది కాబట్టి అది నీ కంట్రోల్లో ఉందా, నువ్వు సేమ్ ప్లేస్లో ఉన్నావు కానీ తీటా ఎఫెక్ట్. అదే నువ్వు ఇది నార్మల్ డేస్లో చేస్తే, ఎక్స్పైరీ డే చేస్తే ఆ 100 అనేది సేమ్ ప్లేస్లో కన్సల్టేట్ అయితే జీరో అయిపోద్ది, జీరో అయిపోద్ది. అది ఇంకా రిస్కీ. ఆడెవడో వచ్చి హీరో జీరో అంటాడు, అది ప్యూర్ గ్యాంబ్లింగ్. నువ్వు మొత్తం పోయిందని పెట్టుకోవడమే, అది అసలు ట్రేడింగే కాదు. అది అర్థం చేసుకోండి ఫస్ట్. ఎవరైతే ఆప్షన్ బయింగ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో నేను చాలా గట్టిగా చెప్దాం అనుకుంటున్నా. సో ఎందుకు చెప్దాం అనుకుంటున్నానంటే, స్టాప్ లూజింగ్ మ్యాన్. సో మనం కోల్పోయింది చాలు, అర్థం చేసుకోండి, సైన్స్ అర్థం చేసుకోండి. మీరు ట్రేడింగ్ నేర్చుకోవాలంటే ఈక్విటీలో చేసుకోండి, అంతే తప్ప ఆప్షన్ బయింగ్ జోలికి వెళ్ళొద్దు. అందులో ఏదో మనకి రిజల్ట్ కనిపిస్తుంది. పెరిగిన రోజు దాన్ని కూడా చెప్తాను, పెరిగిన రోజు ఏమైంది, ఇక్కడ గామా ఎఫెక్ట్ పడుద్ది. ఎక్స్పైరీ రోజు ఇంకా బాగా పెరిగిద్ది. ఎందుకు పెరుగుతుందో చూడండి, అది నీ కంట్రోల్లో ఉంటే నీకు అర్థమవుతుంది దాన్ని ఎలా చేయాలో, ఎలా ప్రాఫిట్ చేయాలో. వాడు ఎవడో బిగ్ బార్ వచ్చింది బై చేయమంటే చేస్తే ఎప్పటికీ ఇందులో గ్రోత్ చూడలేవు. రిజల్ట్ వచ్చినట్టు అనిపిస్తుంది, వచ్చినట్టు అనిపిస్తుంది, ఒకే రోజు మొత్తం పోతుంది. ఒక్క ఎక్స్పైరీ రోజు మొత్తం తీసుకెళ్ళిపోద్ది నీకు రివెంజ్ వస్తే. సో ఇవన్నీ నేను కూడా చేసే ఇనిషియల్ డేస్లో, అది మన మిస్టేక్ కాదు, ఆప్షన్ గ్రీక్స్, ఇది అర్థం చేసుకోండి. అప్పుడు రియల్ ట్రేడింగ్ అంటే ఏంటి, సో ఎందులో చేయాలనేది అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సిచ్యువేషన్లో ఏమైంది, 100 రూపాయలు బై చేశాను, 25,000 దగ్గర ఉంది. ఇక్కడ ఏమైంది, నేను అనుకున్నట్టే అప్ సైడ్ వెళ్తుంది. అప్ సైడ్ వెళ్ళినప్పుడు నార్మల్ డేస్లో ఏమైంది, 100 రూపాయలు అనేది 1:2 వస్తే 150, 300 దగ్గరికి వెళ్ళిపోద్ది, ఈజీగా వెళ్ళిపోద్ది. ఎందుకని గామా ఎఫెక్ట్ పడుద్ది. నార్మల్గా 1:2 అంటే ఎంత రావాలి, 200 రావాలి, కానీ నీకు 300 వస్తుంది, 400 వస్తుంది, 500 కూడా వెళ్ళిపోద్ది. కొన్నిసార్లు 500కి 1000 కూడా వెళ్తుంది ఎక్స్పైరీ రోజు. అదేంటి, గామా ఎఫెక్ట్. సో ఎక్స్పైరీ రోజు ఏమైతే ఆప్షన్స్ అనేవి ఇంకా జీరో అయిపోతాయి కదా, ఎక్స్పైర్ అయిపోతాయి. సో ఆ సిచ్యువేషన్ ఏంటంటే హైలీ వాలటైల్గా ఉంటాయి అనమాట.
100 రూపాయలు ఉన్నాయి, 1000 రూపాయలకి, 2000కి, 5000కి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. మీరు వెళ్ళి చదివితే అది ప్యూర్ గ్యాంబ్లింగ్ అవుతుంది, అది ట్రేడింగ్ కాదు. మీరు ట్రేడింగ్ చేద్దాం అనుకుంటే నా ఛానల్లో ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్యాంబ్లింగ్ అయితే మీరు చేయవసరం లేదు. ఇప్పుడు ఇదంతా చెప్పినా కూడా నేను ఆప్షన్ బయింగ్ చేస్తాను అనుకుంటే వెళ్ళి చేసుకోండి, వాళ్ళ గురించి కాదు. ఎవడైతే ఇది అర్థం చేసుకుని ఓకే ఇలా జరుగుతుంది, ఆప్షన్ గ్రీక్స్ ఉన్నాయి, సో తేటా ఎఫెక్ట్ పడుతుంది, గామా ఎఫెక్ట్ పడుతుంది, అది మన చేతిలో లేదు, సో మన చేతిలో లేనప్పుడు మనం ఎలా ప్రాఫిట్ చేస్తాము, మనం ఎలా విన్ అవుతాము ఇందులో, అది ఆలోచించండి. సో స్టాప్ లాస్ కూడా మనం ఎందుకు పెట్టలేమంటే మనకు అర్థం కాదు ఎంతవరకు చూపిస్తుందో. ఇక్కడ నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయల దగ్గర బై చేసావు, 50 రూపాయల దగ్గరికి వెళ్తే నీకు ఎంత లాస్ చూపించాలి, 50 చూపించాలి. నీకు 50 చూపించదు, అక్కడ 170 అవ్వచ్చు, 80 అవ్వచ్చు. ఎందుకని? తీటా ఎఫెక్ట్ పడుతుంది, గామా ఎఫెక్ట్ పడుతుంది. అర్థమవుతుందా? అక్కడ నీకు ఆప్షన్ ఎంత, రిస్క్ ఎంత పెట్టాలో కూడా అర్థం కాదు. అర్థం చేసుకుంటే అది ఎవడు చేస్తాడు? 5 years 10 years experience ఉన్నవాడు వాడు పెట్టుకుంటాడు, ఈ రోజుకి నేను ఒక 20,000 లాస్ అవ్వచ్చు, లేకపోతే 10,000 లాస్ అవ్వచ్చు, సో ప్రాఫిట్ ఒక 50,000 తీయాలని చేస్తాడు. అది కూడా నా దృష్టిలో చాలా రిస్కీ. వాడికి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చేసుకుంటాడు, వాడికి ఏదో రిజల్ట్ కనిపించింది కాబట్టి వెనకాల ఆస్తులు ఉన్నాయి కాబట్టి చేస్తాడు. మనం చేయొద్దు. ఎవడైతే రీటైలర్స్ అందులోనూ మన స్టేట్స్లో అందులోనూ మిడిల్ క్లాస్లో ఉంటారో, మళ్ళీ చూడండి వీడియో 2 సార్లు చూడండి, అర్థం చేసుకోండి. సో ఇలా ఇక్కడ ఏమైంది, 100 ఉన్నది 300కి వెళ్ళిపోయింది గామా ఎఫెక్ట్ వల్ల. 1:2 వచ్చినా సరే 200 అవ్వాలి, కానీ 300 అయింది. ఎందుకైంది? Gamma effect. మీరు వెళ్ళి బ్యాక్ టెస్ట్ చేయండి, ఎంత పెరిగిందో చూడండి. కాలు 1:2 వచ్చినప్పుడు నీకు ఎంత రావాలి, 200 రావాలి మా నార్మల్ ఈక్విటీలో, కానీ ఇక్కడ 300 400 వస్తుంది. ఎందుకు? Gamma effect. ఇవన్నీ నేను చేశాను, అందుకే మీకు ఎంత డీటెయిల్గా చెప్పగలుగుతున్నాను. అర్థమైందా? అదే ఎక్స్పైరీ రోజు చేస్తే ఆ 100 రూపాయలది 500 అవుతుంది, 1000 కూడా అవుతుంది. ప్యూర్ గ్యాంబ్లింగ్ వస్తుంది. గ్యాంబ్లింగ్ వచ్చిన రోజు నీకేంటి, ఇది అన్వాంటెడ్ రిజల్ట్ అవుతుంది. ఇదన్నీ లక్కీ ట్రేడ్స్ లాగా, ఇది ప్యూర్ గ్యాంబ్లింగ్ అయిపోతుంది. సో గ్యాంబ్లింగ్ కూడా ఇది మైండ్ని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. సో నాకు రిజల్ట్ వస్తుంది కదని నువ్వు ఆపవు, మళ్ళీ మళ్ళీ చేస్తావు, వచ్చిందని కూడా తీసుకొచ్చి పోగొడతావు, అలా జరుగుతుంది. అది ఎఫెక్ట్ అవుతుంది సిస్టంలో. నువ్వు ట్రేడింగ్ చేద్దాం అనుకుంటే ముందు ఆప్షన్ బయింగ్ ఆపేయండి. సో ఎవరైతే జర్నీ స్టార్ట్ చేస్తున్నారో కెరియర్లో ఇప్పుడే ఖచ్చితంగా ఆపేయండి. మీరు కామెంట్స్ పెట్టండి, చూస్తాను. చూడండి ఎంతమంది లాస్ అవుతున్నారో చూడండి. వస్తున్నాయంటే ఒకడికి వాడికి ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, వాడేమన్నా ఫేక్ చేస్తూ ఉండొచ్చు, మనకు తెలియదు. వాడిని రిజల్ట్ చూపించమందాం, రిజల్ట్ నీ కళ్ళ ముందు చూపిస్తున్నాడు, వాడు సక్సెస్ అవుతున్నాడు. సో వాడి దగ్గర నేర్చుకుని చెయ్యి, అంతే తప్ప నీకేమీ తెలియకుండా ఈ ఆప్షన్ గ్రీక్స్ అంటే తెలియకుండా అసలు ఆప్షన్ బయింగ్లోకి రావద్దు. ఆప్షన్ గ్రీక్స్ తెలియకుండా నువ్వు ఆప్షన్ బై చేయొద్దు. అదే చెప్తాను నా సబ్స్క్రైబర్ ప్రతి ఒక్కరికి, ఓకేనా? సో ఈ ఎగ్జాంపుల్ చూడండి, 200 ఉన్న స్టాకు ఇక్కడ ఏమైంది, మనం అనుకున్నట్టు వచ్చింది. ఇక్కడ ఏమైంది, ఫస్ట్ ఎగ్జాంపుల్ అక్కడే ఉంది, కన్సాలిడేట్ అయిపోయింది. ఇక్కడ మనం అనుకున్నట్టు జరిగినప్పుడు గామా ఎఫెక్ట్లో ఎక్కువ వస్తుంది ప్రాఫిట్, ఓకే. ఇక్కడ ఏమైంది, పొరపాటు నువ్వు రివర్స్లో ఉంటే నీకు అనాలిసిస్ తెలియదు, ఎక్కువగా ఆపోజిట్ సైడే ఉంటావు నువ్వు. సో ఇక్కడ ఇది ఒకటి బ్రేక్ అయింది, అప్ సైడ్ పోద్దని చూస్తావు, అది యాక్చువల్గా లిక్విడిటీ తీసుకుని డౌన్ సైడ్ వస్తుంది. అవన్నీ తర్వాత చూద్దాం. ఇక్కడ ఏం జరుగుతుంది, ఆపోజిట్ సైడ్ పొరపాటు మనం ఇక్కడ బై చేసాం అనుకుందాం. నార్మల్ డేస్లో 200 దగ్గర బై చేస్తే అది 50 రూపాయలకు వచ్చేయచ్చు.
ఇలా పడినప్పుడు. సో అదే ఎక్స్పైరీ రోజు చేస్తే ఆ 200 ఉన్నది 10 రూపాయలు 2 రూపాయలు కూడా అయిపోద్ది వాలటాలిటీకి, ఎక్స్పైరీ వాలటాలిటీకి. అర్థమవుతుందా? అందులోనూ మీరు ఎక్స్పైరీ రోజు ఎప్పుడైతే ఆఫ్టర్నూన్ తర్వాత చేస్తారో అవన్నీ హైలీ హైలీ వాలటైల్ అనమాట. 3:20కి మనకి 3:30కి మార్కెట్ క్లోజ్ అయిపోద్ది కదా, జీరో అయిపోతుంది ప్రతి ఎక్స్పైరీ. అప్పటికప్పుడు 50 రూపాయలు, 100 రూపాయలు, 20 రూపాయలు ఉంటాయి దగ్గరలో ఉన్నాయి. ఏటీఈ, ఓటీఈ ఇవన్నీ ఉంటాయి చూడండి. At the money, out of the money, in the money, ఇవన్నీ తెలియాలి. ఇవన్నీ తెలియకుండా మీరు ఆప్షన్ బయింగ్ అనేది అసలు చేయొద్దు. వాడెవడో టిప్స్ ఇస్తాడు, వాడు కోర్సు అమ్ముకోవడానికి వాడు సిగ్నల్స్ ఇస్తాడు, వాడు థీరీలు చెప్తాడు, బిగ్ బార్ థియరీ అంటాడు, గ్రీన్ బార్ థియరీ అంటాడు, లేకపోతే హైబ్రిడ్ ఎస్ఎంసీ అంటాడు, ఏదో ఒకటి చెప్తారు. వాడి రిజల్ట్ చూడండి, నేనేమో వాళ్ళు తప్ప అనట్లే, వాడి రిజల్ట్ చూడండి, వాడు ఎలా చేస్తున్నాడు, వాడికి ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఉంటుంది. లేకపోతే ఆప్షన్ బయింగ్ చేయలేరు, చేయకూడదు. ఎవరైతే బిగినర్స్ ఉంటారో అసలు చేయకూడదు. అది అసలు ఎందుకు క్రియేట్ చేశారు ఆ ఇన్స్ట్రుమెంట్, అది తెలియాలి ఫస్ట్ మీకు. హెడ్జింగ్ కోసం క్రియేట్ చేశారు. సో అందుకని మనం ఆప్షన్ బయింగ్ జోలికి వెళ్ళొద్దు. అర్థమైందా? ఇవి నేను ఇదొకటి ఇదొకటి 3 ఎగ్జాంపుల్స్ తీసుకుని చెప్పాను. సో ఇప్పుడు ఏం చేయాలి? సో ఈక్విటీలో చేసుకోండి. మీ దగ్గర క్యాపిటల్ ఉంటే ఈక్విటీలో ఏమైంది, ఇది ఈక్విటీ అనమాట. నార్మల్గా ఏదో ఒక రిలయన్స్ షేర్, ఏదో ఒక షేర్ అనుకుందాం, 100 రూపాయల దగ్గర ఉంది. సో 100 రూపాయల దగ్గర బై చేశాను నేను, ఒక షేర్ బై చేశా, అది 50 రూపాయలు నేను ఎస్ఎల్ పెట్టుకున్నా. లాస్ అయితే ఎంత ఎస్ఎల్ అవుతుంది? 50 అవుతుంది, 50 అవుతుంది. ఆప్షన్ బయింగ్లో అవ్వదు, 50 కాదు అక్కడ 80 అవ్వచ్చు, 100 అవ్వచ్చు. అర్థమవుతుందా? సేమ్ ఒకలాటికే అక్కడ ఏమవుతుంది, తేటా ఎఫెక్ట్ అయింది, గామా ఎఫెక్ట్ అయింది. అక్కడ నీకు అర్థం కాదు, అది చాలా డిఫికల్ట్, అది అర్థం చేసుకోండి. అది చెప్పడానికి నేను ఇదంతా ట్రై చేస్తున్నాను. ఓకే, అలా ప్రాఫిట్ వచ్చింది, ఇక్కడ 100 దగ్గర బై చేసావు, 200 దగ్గరికి వెళ్ళింది, 100 రూపాయలు ప్రాఫిట్ వస్తుంది నీకు. అలా ఉండదు ఆప్షన్స్లో, ఈ సైడ్ కూడా చెప్తుంది, రెండు సైడ్లు ఉంటుంది అనమాట. ఒకవేళ ప్రాఫిట్ వస్తే అందులో 300 రావచ్చు, 250 రావచ్చు, 150 రావచ్చు. ఎందుకని గామా ఎఫెక్ట్ పడుద్ది మీ సైడ్ ఉన్నప్పుడు. అది ఎక్స్పైరీ రోజు ఇంకా ఎక్కువగా జరుగుతుంది, ఆ గామా ఎఫెక్ట్, తేటా డికే రెండు ఎక్కువగా జరుగుతాయి. దగ్గరకు వచ్చింది కాబట్టి, ఆప్షన్ డికే అవుతుంది కాబట్టి, ఎండ్లోకి వచ్చేసింది కాబట్టి అక్కడ ఇంకా ఎక్కువ హై వాలిటాలిటీ ఉంటుంది. ఆప్షన్ ఎక్స్పైరీ రోజు అస్సలు చేయొద్దు. సో ఇదైతే వీడియో మళ్ళీ చూడండి, అర్థం కాకపోతే ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళకి అర్థమవుతుంది, నేను చెప్పే ప్రతి వాడు అర్థమవుతుంది. సో కరెక్ట్ కాదో వాళ్ళకి తెలుసు నేను ఏం చెప్తున్నాను. సో అది ఆప్షన్ బయింగ్ గురించి, ఈక్విటీ గురించి అది అయిపోయింది. నెక్స్ట్, సో మనం సక్సెస్ఫుల్ అయ్యేవాలంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు. నార్మల్గా నేను సింపుల్గా చెప్తున్నా ఈ వీడియోలో, తర్వాత వీడియోలో ఇంకా డీటెయిల్గా చెప్తాను. Trading versus gambling. So trading అంటే ఏంటి యాక్చువల్గా చాలా ఉంటాయి అన్నమాట. సో నీకు అందులో హై ప్రయారిటీ ఏంటి, పేషెన్స్ ఉండాలి. పేషెన్స్ ఉండాలి అంటే వెయిటింగ్ ఉండాలి. సో నువ్వు సింపుల్గా ఒక సక్సెస్ఫుల్ ట్రేడర్కి అన్సక్సెస్ఫుల్ ట్రేడర్ are గ్యాంబ్లర్కి ఉండే డిఫరెన్స్ సేమ్ అదొకటే, వెయిటింగ్. సో దాన్నే ఇంపేషెన్స్ అంటాం. అంటే వెయిటింగ్ ఉండదు, వెంట వెంటనే తీసుకుంటావు. కాల్ బై చేస్తాడు, పుట్ బై చేస్తాడు, క్యాండిల్ టు క్యాండిల్ వాడు ఇష్టం వచ్చినట్టు చేస్తాడు ఇంపల్సివ్గా. నేను చేశాను ఒకప్పుడు. మనం ఈ మిస్టేక్స్ చేస్తాం, అవి మన మిస్టేక్స్ కాదు, అది యాక్చువల్గా ఎక్స్టర్నల్ ఎఫెక్ట్ పడుతుంది అని అర్థం చేసుకోండి. అది అర్థం చేసుకుంటే అప్పుడు ఆపేస్తారు. సో ఇంతకుముందు మనకు ఎవరో చెప్పలేదు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. ఈ వీడియో అర్థమైనోడు నేర్చుకుందాం అనుకుంటే ఖచ్చితంగా ఆప్షన్ బయింగ్ ఆపేస్తాడు. లేదు ఇంకా అలాగే చేస్తాను, ఇక్కడ సెబీ రిపోర్ట్లో 90%లో నేనే ఉంటానంటే చేసుకోండి, నో ప్రాబ్లం. ఎవరైతే కొంచెం అర్థం చేసుకుందాం అనుకుంటారో వాళ్ళు కంటిన్యూ చేయండి, ఓకేనా. నేను ఇంకా చేస్తాను, ఆపోజిట్ చేస్తాను, కింద కామెంట్ పెడతానంటే పెట్టుకోండి, నాకు ఫరక్ పడదు. నేను స్టార్ట్ చేశానంటే వీటన్నిటికీ రెడీ అయ్యే స్టార్ట్ చేశాను, ఓకేనా. నెక్స్ట్ ఎడ్జ్ ఉండాలి. ఫస్ట్ ఏంటి, పేషెన్స్ ఉండాలి, వెయిటింగ్ ఉండాలి, మెడిటేషన్ చేయండి, గుడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకోండి. ఒక ట్రేడ్ రెండు ట్రేడ్లు అనుకుని క్లోజ్ చేయండి. రెండు కన్నా ఒక్కటి ఎక్కువ పడినా ఓవర్ ట్రేడింగ్ అవుతుంది. నేను స్కాల్పర్ని స్కాల్ప్ చేసుకుంటే అది సెకండరీ, వాళ్ళకి సూట్ అయ్యేది స్కాల్పింగ్లో సక్సెస్ అయిన వాళ్ళకి. డే ట్రేడింగ్ చేసేవాళ్ళు, ఇంట్రాడే చేస్తానన్నవాడు రెండు ట్రేడ్లు, అంతకు మించి వెళ్ళొద్దు. సో ఎడ్జ్ ఉండాలి. ఎడ్జ్ ఎప్పుడు వస్తుంది? నీ దగ్గర స్కిల్ ఉండాలి. మార్కెట్లో 3 M's ఉంటాయి. ఎం అంటే మెథడ్, ఎం అంటే మనీ, అర్థమవుతుందా? మెథడ్ ఉండాలి, మనీ ఉండాలి మన దగ్గర, తర్వాత మైండ్ సెట్ ఉండాలి. ఆ 3M ఉంటేనే. సో అందులో మెథడ్ అంటే ఎడ్జ్ అనమాట. ఎడ్జ్ అంటే నీకు దగ్గర స్కిల్ ఉండాలి. ఎడ్జ్ ఉన్నప్పుడే నీకు ప్రాఫిట్స్ వస్తాయి. ఎడ్జ్ అంటే ఏంటి? ఎడ్జ్ లేకపోతే ఏంటి? ఎడ్జ్ లేకపోవడం అంటే కాయిన్ ఫ్లిప్ చేసినట్టే, హెడ్ అండ్ టైల్ లాగా. ఎడ్జ్ ఉంటే నీకు 60% 70% విన్ రేట్ ఉంటుంది, ప్రాబబిలిటీ ఉంటుంది, అర్థమవుతుందా? అది ఎడ్జ్ అనమాట. ఎడ్జ్ is nothing but ఒక థింగ్ జరగడానికి ఎక్కువ పాసిబిలిటీస్ ఉన్నాయి, ఇంకోటి జరగకుండా, అది ఎడ్జ్. నువ్వు మార్కెట్లో ఎడ్జ్ ఉంటేనే నీకు ట్రేడింగ్ వస్తుంది, నువ్వు సక్సెస్ఫుల్ ట్రేడర్ అవ్వగలుగుతావు, ఓకేనా? అది ఎడ్జ్. సో ఈడేం చేస్తాడు గ్యాంబ్లర్? ఎమోషన్స్. సో లాస్ అయింది, వాడిని ఆడు కొట్టుకుంటాడు, లేకపోతే ఏదో బద్దలు కొడతాడు. ఇవన్నీ జరుగుతాయి, అందరికీ జరుగుతాయి, తప్ప అనట్లే. ఇనిషియల్ స్టేజ్లో అన్నీ జరుగుతాయి, ఒక ఎక్స్పీరియన్స్ వస్తే కానీ ఇవన్నీ మనం హ్యాండిల్ చేయలేము. సో ఎమోషన్స్ నాకు కూడా ట్రిగర్ అవుతాయి, నేను చేశాను ఇనిషియల్ స్టేజ్లో మిస్టేక్స్ అన్నీ జరుగుతాయి. సో నెగిటివ్ ఎమోషన్ వచ్చింది, లాస్ అయ్యాము, మనకు తెలియకుండానే జరుగుతుంది. ఎందుకని ఆప్షన్ బయింగ్ చేస్తున్నాం మనం, అది హైలీ రిస్కీ అక్కడ. సో లాస్ అయినప్పుడు చాలానే లాస్ అవుతాం. అప్పుడు మనకి ఏమైతాయి? నెగిటివ్ ఎమోషన్స్ ట్రిగర్ అవుతాయి, మనం ఏం చేయలేము. వేరే వాళ్ళ మీద మనం కోపం చూపిస్తాం, ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తాం, ఆ సిచ్యువేషన్ అలా ఉంటుంది. అది ఎమోషన్స్ కంట్రోల్లోకి వెళ్ళిపోయాం మనం. ఒకవేళ పాజిటివ్ వచ్చింది, గ్రీడ్ వస్తుంది, ఇంకేంటి ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తుంది, నేను అనుకున్నట్టే జరుగుతుంది. రెండు రాకూడదు, బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఇదేంటి, ఇది ఒక పెండులం అనుకోండి, ఇటు స్వింగ్ అవుతుంది అటు ఇటు ఈ బాల్ అనేది. సో లాస్ అయినప్పుడు ఒకలాగా ఉంటుంది, పాజిటివ్ ఉన్నప్పుడు అప్పటికప్పుడు షిఫ్ట్ అవుతాయి మనకి ట్రేడింగ్ చేసేటప్పుడు. సో ఈ ఎమోషన్స్ అనేవి బ్యాలెన్స్డ్గా ఉండాలి ప్రాఫిటబుల్ ట్రేడర్కి. సో పేషెన్స్ బిల్డ్ అవ్వాలి. నువ్వు లాస్ వచ్చినా నువ్వేం చేయాలి, లిమిటెడ్ లాస్ పెట్టుకోవాలి. అప్పుడు నీ ఎమోషన్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. లిమిటెడ్ లాస్ పెట్టుకున్నప్పుడు నీకు లాస్ అయినా ఫరక్ పడుతుంది, నీకు అర్థమవుతుంది. నువ్వు ఎడ్జ్ ప్రకారం నీ సెటప్ ప్రకారం చేస్తున్నప్పుడు ఒక 2-3 రోజులు లాస్ అయినా నువ్వు 70% విన్ రేట్ ఉంటే నీ ఎడ్జ్కి 3 రోజులు లాస్ అయినా 4వ రోజు విన్ అవుతావు. సో అది ఆ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి, లిమిటెడ్ రిస్క్ పెట్టుకోవాలి. ఈవెన్ పాజిటివ్ అయినా అంతే, గ్రీడ్ వస్తుంది, ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తుంది, ఇంకేంటి మార్కెట్ నేను ఏం చేసినా వర్క్ అవుతుంది అనిపిస్తుంది.
అర్థం చేసుకోవాలి. ట్రేడింగ్ అంటే అదే, అది you versus you, you versus market కాదు. మనల్ని మనం అర్థం చేసుకోవడం, మనం లాస్ వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవుతున్నాం, ఒకవేళ ప్రాఫిట్ వచ్చినట్టు ఎలా రియాక్ట్ అవుతున్నాం, ఇదంతా జర్నల్ చేసుకోవాలి ఎమోషన్స్ అన్ని. సో అప్పుడే ఇంప్రూవ్ అవుతుంది మీ సిస్టమ్ అనేది. అవి నేను ఇంకా ముందుకెళ్ళేటప్పుడు ఇంకా క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ 5 రూల్స్ ఉంటాయి అనమాట. యాక్చువల్గా ట్రేడింగ్ ఇన్ the zone అని ఒక బుక్ ఉంటుంది, ఆ బుక్ అయితే చదవండి, అందరికీ రికమెండ్ చేస్తాను. సో అందులో 5 రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ లేకుండా మనం చేసినప్పుడు ప్రాఫిటబుల్ ట్రేడర్ అవ్వలేము. ఆ రూల్స్ ఏంటి అసలు? ఫస్ట్ రూలే anything can happen. So anything can happen అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన చేతిలో ఏమి ఉండదు, ఎక్కడో ఏదో బ్లాస్ట్ జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రైడే రోజున మొన్న ఫాల్ అయింది కదా, ఏమైంది? టారిఫ్స్ పెంచారు అనుకుందాం, యూఎస్లో ట్రంప్ టారిఫ్స్ పెంచారు చైనా మీద అనుకుందాం. సో అక్కడ సడన్ ఫాల్ వచ్చింది, అది మీ చేతిలో ఉందా? అక్కడ బై చేసి కూర్చున్నారు అనుకుందాం, ఒకవేళ బిట్ కాయిన్లోనో లేకపోతే నాస్డాక్లోనో మీరు బై చేశారు, ఓకేనా? ఏమైంది? సడన్ ఫాల్ మొత్తం పోతుంది. అది మన చేతిలో ఉంటుందా? ఎక్స్టర్నల్ ఎఫెక్ట్స్ అనేవి ఉండదు. సో అలా ఎక్స్టర్నల్ ఎఫెక్ట్స్ పడుతుంది, అప్పుడు ఏదైనా జరగచ్చు. అందుకే నీకు స్టాప్ లాస్ ఉండాలి ప్రతి ట్రేడ్కి. సో నీకు లిమిటెడ్ ఉండాలి రిస్క్ అనేది ఎప్పుడైనా సరే. అది first thing, anything can happen. అలాగే సెకండ్ ఎడ్జ్ ఉండాలని చెప్తారు, థర్డ్ ప్రాబబిలిటీ గురించి చెప్తారు, అర్థమవుతుందా? సో అలా ఒక 5 రూల్స్ ఉంటాయి. ఏదైతే చదవండి ఒకసారి, ఆ బుక్లో మీకు ఉంటుంది, నేను తర్వాత మెన్షన్ చేస్తాను A to Z. ఇంకా హై ప్రాబబిలిటీ ట్రేడింగ్ అనే ఒక బుక్ ఉంటుంది, ఇంకా ట్రేడర్స్ మైండ్ సెట్ అని ఒకటి ఉంటుంది, so the mental game of trading అని ఒకటి ఉంటుంది. సో ఇలాంటి మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి, అవన్నీ చదవండి. సో లేకపోతే ఎవరైతే సక్సెస్ఫుల్ అయ్యారో వాళ్ళ స్టోరీస్ చదవండి. సక్సెస్ఫుల్ ఇన్ the sense ఇక్కడ మన దగ్గర మనకు కనిపించే వాళ్ళ గురించి కాదు, వరల్డ్ బెస్ట్ ట్రేడర్స్ గురించి చదవండి, ఇంట్రాడే ట్రేడర్స్, జెస్సీ లివర్మోర్ గురించి చదవండి, అలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఒమర్ అష్రఫ్ గురించి చదవండి. సో ఇలా ఎవరైతే ప్రాఫిటబుల్ అయ్యి నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారో వాళ్ళు రియల్ టైం వాళ్ళు పాడ్కాస్ట్లు చేస్తారు, అవి వినండి. అంతే తప్ప నీకు ఏదో యూట్యూబ్లో కార్లు చూపించేశాడు, ఎక్కడో దుబాయ్లో వెళ్ళి ఏదో రెంట్ కార్లు తీసుకుని చూపించడం, హోటల్లో ఉండి అవన్నీ చూపిస్తే మోసపోకండి. వాళ్ళ రిజల్ట్స్ చూడండి, వాడు P&L పెట్టమనండి, వాడి 6 months data చూడండి, 1 year data చూడండి, అంతే. సో మన తెలుగు వాళ్ళు ఎంత లాస్ అవుతున్నారంటే అర్థం చేసుకోండి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఎవరు లేరనుకుంటే ఓకే, ఎవరైనా చెప్తున్నారు అన్నప్పుడు మారితే బెస్ట్. మన తెలియకుండా లాస్ అయ్యామంటే ఓకే, ఇంప్రూవ్ అవ్వచ్చు. తెలిసి చేస్తున్నామంటే ఈ వీడియో చూసి కూడా మీరు మళ్ళీ చేస్తున్నారంటే సెన్స్ లేదు, మీ ఇష్టం, అది మీ పర్సనల్ ఇంకా. Okay, done. Next alternative ఏంటి? సో మనం ఏం చేయొచ్చు? సో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అసలు ఇదంతా ఎందుకు ఇలా జరుగుతుంది, ఏంటి స్క్యూడ్ అంటే ఏంటి? సో ఈ సిస్టమ్ మొత్తం ఏంటంటే ట్రేడింగ్ అనేది మొత్తం స్క్యూడ్ అనమాట. అంటే 90% లేకపోతే 95%, 90% ఫెయిల్ అవుతారు. ఎందుకంటే ఎమోషన్స్ కంట్రోల్ చేయాలి. The hardest game in the earth అనమాట. సో ఇది ఎంత హార్డెస్ట్ అంటే ఒకసారి మీరు ట్యాకిల్ చేయగలిగితే స్కేలింగ్ కూడా అలాగే ఉంటుంది, అంత రివార్డ్ ఇస్తుంది అనమాట. సో ముందు మీరు అర్థం చేసుకోవాలి అసలు ఏం జరుగుతుంది, అసలు ఏంటి అనేది అర్థం చేసుకోవాలి. 90% లాస్ అవుతున్నాం, 90%, 95% లాస్ అవుతున్నాం, అర్థమవుతుందా? అందులోని రిమైనింగ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక 95% లాస్ అవుతున్నాం అనుకుంటే ఆ 5%లో 3% బ్రేక్ ఈవెన్ అవుతారు, అంతే, జస్ట్ బ్రేక్ ఈవెన్ అవుతారు.
చిన్న చిన్న ప్రాఫిట్స్ తోటి. ఇంకా రిమైనింగ్ 2%లో 1% అనేవాడు over period of like 1 మంత్కి let's say వాడు $1,000 తీస్తాడు, లేకపోతే $2,000 తీస్తాడు, అంటే లక్షల్లో తీస్తాడు. ఇంకా రిమైనింగ్ 1% మాత్రం వాడు 1 మంత్కి మిలియన్ సంపాదిస్తాడు, 10 lakhs, $10,000 అట్లా. ఇటు $1,000 కదా, ఇటు $10,000 అంటే మిలియన్ అనమాట. 1 మిలియన్ ఒక $10,000 అంటే 10 lakhs మన కరెన్సీలో. సో అలా మిలియన్స్ మిలియన్స్ చేస్తారనమాట. ఆ 1%లోనే ఉన్నారు. ఈ డేటా అంతా వెళ్ళి చెక్ చేయండి. ప్రాప్ ఫర్మ్స్ అన్నీ ఫ్రీగా పెడతాయి. ప్రాప్ ఫర్మ్స్ చెప్తే కూడా ఎవరు ఎక్కువ విన్నింగ్ ప్రాబిలిటీలో ఉన్నారు, ఎవరు ఎక్కువ పేఅవుట్స్ తీసుకుంటున్నారు, మీరు వెళ్ళి చూస్తే ఎవరు ఎక్కువ పేఅవుట్స్ ఇస్తారంటే ఒకటే అసెట్ చేస్తాడు, ఒకే అసెట్ చేస్తాడు. సో ఒకటే అసెట్ చేస్తే ఆ బిహేవియర్ అనేది వాడికి అర్థమైపోద్ది. వాడు పీరియడ్ ఆఫ్ టైం చేస్తూనే ఉంటాయి. ఒకే అసెట్ని నువ్వు 6 months చేయి, 1 year చేయి, దాని మూమెంట్స్ అంతా నీకు ముందే అర్థమైపోతాయి. కొంతమంది గోల్డ్ ఒకటే చేస్తారు, ఫారెక్స్లో కానీ ఫ్యూచర్స్లో కానీ ఒకటే చేస్తే దాని బిహేవియర్ నీకు అర్థమవుద్ది, నువ్వు ఈజీగా ప్రాఫిటబుల్ అవుతావు. అది కూడా ఒకటే సెషన్ చేసిన వాళ్ళు ప్రాఫిటబుల్ అవుతున్నారు. ఎక్కువ పేఅవుట్స్ ఎవరు చేస్తున్నారు వెళ్ళి అనాలిసిస్ చేయండి, రీసెర్చ్ చేయండి. ఎక్కువ పేఅవుట్స్ ఎవరు తెస్తాడు? ఒకటే పేరు చేస్తాడు, ఒకటే సెషన్ చేస్తాడు. అది లండన్ అయితే లండన్, న్యూయార్క్ అయితే న్యూయార్క్. అందులోనే మనకి వాలటాలిటీ ఉంటుంది కాబట్టి అది చేస్తారు. ఏషియా ఎక్కువ చేయరు, ఏషియా మనకి ఎక్కువ కన్సల్టేట్ అవుతుంది. సో ఇలా సెషన్స్ ఉంటాయి, ఆ సెషన్ బట్టి చేస్తారు. సో ఇవేంటి నేను ఏం చెప్తున్నానంటే ఫండింగ్ అకౌంట్స్ గురించి చెప్తున్నా. ఫండింగ్ అకౌంట్స్లో కూడా రెండు ఉంటాయి, ఫారెక్స్ ఉంటుంది, ఫ్యూచర్స్ ఉంటాయి. సో ఫారెక్స్ ఏంటంటే మనకి డీసెంట్రలైజ్డ్, అంటే మనకి అన్సెంట్రలైజ్డ్ అని చెప్పేసి ఫారెక్స్లో మనకి వాల్యూమ్ ఉండదు, అందులో కూడా మనకి ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో అందులో కూడా ఒకవేళ మీరు ఫారెక్స్ చేద్దాం అనుకుంటే ట్రస్టెడ్ ఫండింగ్ అకౌంట్సే చేయండి. ఎవరైతే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారో మ్యాచ్ అని ఒకటి ఉంటుంది అనమాట. సో మ్యాచ్ ప్రాప్ ఫార్మ్స్ అని వెబ్సైట్ ఉంటుంది, అందులోకి వెళ్తే మీకు నెంబర్ 1 పొజిషన్లో ఎవరున్నారు, Funding Pips, Funding Nest, FTMO అని ఉంటుంది. FTMO మన ఇండియాలో బ్యాన్ అయింది. సో మనకి ఫండింగ్ పిప్స్ ఉంది నెంబర్ 1లో present. Funding Pips, Funded Nest, the Fivers అని ఒకటి ఉంటుంది. సో అలా ఎవరైతే ట్రస్ట్ వర్తి పైలట్ రేటింగ్ ఉంటుంది, రేటింగ్ చూసి తీసుకోండి. అంతేగాని ఎవడో పెట్టాడు ఏదో పెట్టాడు కాదు, మీరు రీసెర్చ్ చేసి తీసుకోండి తీసుకునే ముందు. నెక్స్ట్ ఫ్యూచర్స్ అకౌంట్కి వస్తే టాప్ స్టెప్ ఉంటుంది ఫస్ట్ పొజిషన్లో. తర్వాత my funding futures ఉంటుంది. తర్వాత ఇప్పుడు రీసెంట్గా వచ్చింది ఫండింగ్ టిక్స్. ఫండింగ్ టిక్స్ అంటే ఫండింగ్ పిప్స్ వాళ్ళదే అనమాట. సో వాళ్ళదే సేమ్, వాళ్ళు ఫారెక్స్ నుంచి ఫ్యూచర్స్లో కూడా రీసెంట్గా వచ్చారు. సో నెక్స్ట్ ట్రేడిఫై. సో కొంచెం ట్రస్టెడ్ ఏదైతే ఉందో చూసుకుని, పేఅవుట్స్ వస్తున్నాయో లేదో చూసుకుని అప్పుడు మాత్రమే ఫండెడ్ అకౌంట్స్ అయినా సరే తీసుకోండి. సో ఫండెడ్ అకౌంట్స్ తీసుకుంటే ఏమైందంటే మన రియల్ మనీ మొత్తాన్ని మనం రిస్క్ చేయకుండా, for example my funding futures చూసుకుంటే మీ దగ్గర ఒక 8,000 ఉంటే, సో మనం ఆప్షన్స్లో పెడితే వెంటనే పోతుంది. 8,000తో నువ్వు ఏం చేయలేవు ఆప్షన్ బయింగ్లో. ఆ 8,000తో నీకు ఒక 50K account వస్తుంది, కోర్ అకౌంట్. సో అంటే నీకు 2 lakhs capital ఇస్తాడు ఫస్ట్ ఛాలెంజ్ అకౌంట్. నువ్వు అందులో 3 lakhs చేస్తే $2,000 ఇస్తాడు. $3,000 చేస్తే అప్పుడు నీకు ఆ $2,000 అనేది రియల్ అకౌంట్ ఇస్తాడు. మళ్ళీ నువ్వు అందులో 5 విన్నింగ్ డేస్ ప్రూవ్ చేసుకుంటే నువ్వు విత్డ్రా పెట్టుకోవచ్చు. నేను అది నెక్స్ట్ పేఅవుట్ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను.
ఓకేనా? ఇలా ఉంటాయి. ఎవరైతే నెంబర్ 1 పొజిషన్లో ఉంటారో, హైలీ ఏదైతే మనకి రివార్డ్ ఇస్తున్నారో, ఎక్కువ పేఅవుట్స్ ఎవరు ఇస్తున్నారో చూసి రీసెర్చ్ చేసి మాత్రమే తీసుకోండి. అంతేగాని ఏదో డిస్కౌంట్ ఉంది, ఏదో ఎవడో పెట్టాడు అకౌంట్ ఉంది అని తీసుకోకండి. ఫండెడ్ అకౌంట్స్ అయినా సరే అలా జాగ్రత్తగా తీసుకుని చేయండి. సో ఇది వీడియో గైస్. అసలు మనం ఏం చేస్తున్నాం, ఎందుకు ఆప్షన్ బయింగ్ చేయలేము, మన మిస్టేక్ ఉందా, అసలు ఆప్షన్ గ్రీక్స్ అంటే ఏంటి, దాని ఎఫెక్ట్ ఎలా పడుతుంది, సెబీ రిపోర్ట్ ఏం చెప్తుంది, 3 years last 3 years రీసెర్చ్లో సో తెలంగాణలోనే ఒక అరౌండ్ పర్ పర్సన్ 90% ఫెయిల్ అయితే పర్ పర్సన్ వచ్చేసి 2 lakhs loss అయ్యాడు. తెలంగాణ స్టేట్ అంటే మన వాళ్ళే కదా, అట్లీస్ట్ తెలుగు స్టేట్స్ అంతా మనమే కదా. సో మన కమ్యూనిటీలో ఒకరు లాస్ అయినట్టే అర్థం చేసుకోండి. తెలియకుండా లాస్ అయ్యారా, ఆప్షన్ గ్రీక్స్ తెలియలేదా, ఓకే యాక్సెప్ట్ చేయండి, ఇంకేమైనా ఆపేయండి, ఈక్విటీ చేసుకోండి, ట్రేడింగ్ వస్తే ఫండెడ్ అకౌంట్స్ చేసుకోండి, అంతే తప్ప ఆప్షన్ బయింగ్ మళ్ళీ చేయొద్దు. ఇది తెలిసి కూడా లాస్ అయ్యి మళ్ళీ చేద్దాం అనుకుంటే అందులో మీకు రిజల్ట్ కనిపించదు. ఎందుకు కనిపించదు? అవన్నీ మీ చేతిలో లేనిది, ఇవి ఎక్స్టర్నల్ ఎఫెక్ట్స్. నువ్వు 50 లాస్ పెట్టినప్పుడు 50 లాస్ అవ్వదు, అక్కడ 80 లాస్ అవుద్ది, 100 లాస్ అవుద్ది, నీ చేతిలో లేదు. ఎక్స్టర్నల్ ఎఫెక్ట్ పడుతుంది నీ సిస్టమ్ మీద. నువ్వు ప్లానెడ్గా నీకు తెలిసి 50 దగ్గర రిస్క్ పెట్టావు, తీసుకుని వచ్చేసావు, అది ట్రేడింగ్. అంతే తప్ప నువ్వు 50 పెట్టినప్పుడు అక్కడ 100 పోతే అది ట్రేడింగ్ అవ్వదు. ఆప్షన్ బయింగ్ అనేది జీరో హీరో అనేది ట్రేడింగ్ కాదు, అది ప్యూర్ గ్యాంబ్లింగ్. సో అది కనిపించినప్పుడు కనిపిస్తుంది, పోయినప్పుడు కూడా అలాగే పోతుంది. అదే డిఫరెన్స్. ఇక్కడ ట్రేడింగ్కి గ్యాంబ్లింగ్కి చాలా థిన్నెస్ట్ లైన్ ఉంటుంది మధ్యలో. ఆ డిఫరెన్స్ అర్థం అవ్వకపోతే మనం ఎప్పుడూ అటు సైడ్ వెళ్ళలేము. సో ఇది ఈ వీడియో గైస్. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ICT Telugu ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను చేస్తూనే ఉంటాను. కింద మీరు ఏమైనా కామెంట్స్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే నేను క్లారిఫై చేస్తాను. So thank you for watching.